ఎన్నిసార్లు కొట్టిన చావని పావురా నువ్వు.
రే జనా, మా ఫ్రెండ్ అన్న మంచిగా సెటిల్ అయ్యాడు.
నువ్వు ఏం లేను దోశ మొడ్డవుడు.
హాయ్ రా.
నేను బాగానే సెట్ అయ్యలే కానీ నువ్వేంట్రా ఈ షెడ్ లో పని చేసుకుంటున్నావా?
ఇంత గుద్దబలు పెంటడికి ఏసేనాయని ఎందుకు ఇంత స్వేచ్ఛ ఇచ్చా వీడికి?
మీ ఫ్రెండా?
వీడా?
రే జనా, ఏమైందిరా?
అడే పోయాడు పోయాడు అనుకుంటే మళ్ళీ వస్తావు.
ఇప్పుడు స్టార్ట్ చేయి.
సారీరా.
నువ్వు ఎరుపుగులేగానే కొత్త ముయ్యు.
ఎవడి పన్నాడికి అన్నం పెడుతుందిరా. అన్నం పెట్టేదాన్ని అవమానించుకో.
అబ్బో.
మ్యూజిక్ ఆపరా లంచా కొడకా.